అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసం లేఖన పుస్తకాల గురించి ఒకళ్ళు అడుగుతున్నారనమాట. ఎలా అంటే వాళ్ళు ఏం చేశారట, వాళ్ళేమో పెద్దవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళకి కాసిన సమస్యలు ఉన్నాయి, చదవడం రాదు, ఒకవేళ రాయడం వచ్చినా రాసేంత ఓపిక లేదు, చదవడం రాదు, రాయడం వచ్చినా రాసేంత ఓపిక లేదు. అయితే వాళ్ళు ఏం చేయాలి, మాకు కూడా ఇలా రాయాలని ఉంది, మాకు మా మానసిక శాంతి కావాలి, కుటుంబంలో శాంతి కావాలి, ఏం చెయ్యాలి అని అడిగారనమాట. అడిగితే వాళ్ళకు వచ్చినటువంటి ఆలోచన ప్రకారం వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు చదవడం రాదు, రాయలేరు, రాసే ఓపిక కూడా లేదు, పెద్దవాళ్ళు అయిపోయారు, ఇది కదా వాళ్ళ కారణం. ఓ పది పుస్తకాలు తెప్పించారు. తెప్పించి పది మందికి ఇచ్చేశారు. ఇచ్చి వాళ్ళు రాస్తూ ఉంటే, వాళ్ళు పైకి అంటూ రాస్తారు కదా, ఏదైనా రాయాలంటే పైకి అంటూ రాయాలి. అందులో ప్రత్యేకంగా ఈ లలితా సహస్రనామంలో ఉన్నటువంటి బీజాక్షరాలు యాక్టివేట్ అవ్వాలంటే ఖచ్చితంగా పైకి ఉచ్చరిస్తూ రాయాలి. వాళ్ళు చదువుతూ రాస్తూ ఉన్నారు. వీళ్ళు చక్కగా పెద్దవాళ్ళైన వాళ్ళు వాళ్ళ పక్కన కూర్చుని వాళ్ళు రాస్తున్నటువంటి ఇది చూస్తూ వాళ్ళు అంటున్నటువంటి ఆ నామాలు వింటూ ఉన్నారు. కొన్నాళ్ళకి ఏమైందంటే రాస్తున్న వాళ్ళ యొక్క సమస్యలు తీరిపోయాయి, వింటున్న ఈవిడి యొక్క సమస్య కూడా తీరిపోయింది. ఈ ఉపాయం అయితే మాకు చాలా బాగా నచ్చింది, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాం. ఎవ అలాగే ఒక ఆవిడకి బయటికి వెళ్ళాక గాలి సోకిందిట. గాలి సోకితే ఆవిడ చేత దైవ కార్యక్రమాలు ఏమీ చేయలేకపోతుంది ఆవిడ. అందుకని ఆవిడ ఏం చేశారు, ఎవరో చెప్పిన మాటలు విని ఈ పది పుస్తకాలు కొన్ని పది మందికి ఇచ్చారు. వాళ్ళు రాయడం మొదలుపెట్టారు ఈవిడ పేరు చెప్తూ. కొన్నాళ్ళకి ఈవిడికి రాయాలి, నెమ్మదిగా ఎలాగన్నా సరే బలవంతంగా రాయాలని చెప్పి ఒక పుస్తకం తీసుకుని అమ్మవారిని తలుచుకుంటే అసలు పెన్న కదలదే, ఒక అక్షరం కూడా రాయలేకపోతుంది ఆవిడ. అంటే ఆ గాలి, ఆ నెగిటివ్ ఎనర్జీ, ఆ బ్లాక్ మ్యాజిక్ అంత బాగా పట్టేసింది అనమాట ఆవిడ్ని. ఎలాగన్నా సరే పూనిక తెచ్చుకుని ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అక్షరం రాయడం మొదలుపెట్టింది. అలా నెల్లాళ్ళు అయ్యేసరికి మొత్తానికి ఆ గాలంతా పోయింది. ఇప్పుడు ప్రశాంతంగా పొద్దున్నే లేచి కార్తీక స్నానాలు, పూజ, దీపారాధన అన్నీ చేసుకుంటున్నారు. ఇదంతా దీపావళికి ముందు జరిగినటువంటిది. నెల్లాళ్ళు పట్టిందండి ఆవిడలో బ్లాక్ మ్యాజిక్ పోవడానికి. అది కూడా ఈ లలితా సహస్రనామాలు రాయడం వల్ల, ఈ పుస్తకాలు పది మందికి ఇచ్చి రాయించడం వల్ల జరిగినటువంటి పుణ్యమే. ఈ విషయం కూడా ఆవిడే చెప్పారు. కాబట్టి ఈ రెండు విషయాలు దృష్టిలో పెట్టుకుని ఎవరికైనా సరే ఇలా ఏ సమస్యలు ఉంటే వాళ్ళు కనుక రాసుకోలేకపోతే వాళ్ళ పేరు చెప్పుకుని పది మందికి మీరే ఇచ్చుకోండి, తెప్పించుకుని ఆర్డర్ పెట్టుకుని దాని ద్వారా కూడా మీరు ఫలితాన్ని పొందొచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు.